మరింత సమాచారంతో మా ప్రతినిధి మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, బీఆర్ఎస్ రెండు పిటిషన్లు వేసింది. మరి సుప్రీంకోర్టులో ఎప్పుడు ఈ పిటిషన్లు విచారణకు వచ్చే అవకాశం ఉంది? మరొక వైపు హరీష్ రావు అక్కడ న్యాయ నిపుణులతో చర్చిస్తూ ఉన్నారు. ఎలాంటి న్యాయపరమైన అంశాలని పార్టీ పరిగణనలోకి తీసుకుంటోంది?
యా తెలంగాణలో చోటు చేసుకున్న పార్టీ ఫిరాయింపుల మీద స్పీకర్ నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేయడాన్ని సవాలు చేస్తూ భారత రాష్ట్ర సమితి సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ మేరకు సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ లీవ్ పిటిషన్తో పాటుగా రిట్ పిటిషన్లను కూడా దాఖలు చేసింది. ఇందులో ఒక్కొక్క ఎమ్మెల్యేది ఒక్కొక్క రకమైన కేసు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందులో దానం నాగేందర్ చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది కాంగ్రెస్ టికెట్ మీద ఎంపీగా ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. ఇదంతా ఓపెన్ అండ్ షట్ కేసు. నిజానికి వెనువెంటనే అనర్హత వేటుకు గురి కావాల్సిన కేసు అయినప్పటికీ కూడా దానం నాగేందర్ మీద స్పీకర్ ఎటువంటి చర్యలు చేపట్టలేదు ఇప్పటిదాకా. అదే కాదు, ఇంకా చాలా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు మనం చూసుకుంటూ వస్తే కనుక భద్రాచలం, బాన్సువాడ, ఖైరతాబాద్, స్టేషన్ గన్పూర్, జగిత్యాల, చేవెళ్ళ, గద్వాల్, రాజేంద్ర నగర్, పటాన్చెరు, శేర్లింగంపల్లి ఈ నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరూ కూడా ఇదే ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరిగా పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరిన వారే. వీరి మీద ఎవరి మీద కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో మొదట హైకోర్టును ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. అయినప్పటికీ కూడా స్పీకర్ నుంచి ఎటువంటి కదలిక అన్నది లేదు. దాంతో ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించి ఈ విషయంలో ఒక నిర్ణీత కాల వ్యవధిలోగా స్పీకర్ నిర్ణయం తీసుకునేలాగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈ పిటిషన్లను ప్రస్తుతం దాఖలు చేసింది. మాజీ మంత్రి హరీష్ రావు ఢిల్లీలోనే ఉన్నారు. న్యాయ నిపుణులతో చర్చించి దీన్ని ఎలా చేయాలి ఏంటి, ఎందుకంటే ఇది కేవలం మొదటిసారిగా ఒక రాష్ట్రంలో తెలంగాణలో ఏర్పడ్డ సమస్య కాదు, దేశవ్యాప్తంగా అనేక చోట్ల ఈ తరహా పార్టీ ఫిరాయింపులు అన్నవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. టెన్త్ షెడ్యూల్లో దాన్ని ఉల్లంఘించినట్టే అవుతుంది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఉంది, దాన్ని ఉల్లంఘించినట్టే అవుతుంది. కానీ వీటన్నిటిలో ఎక్కడా కూడా స్పీకర్ ఒక నిర్ణీత కాల వ్యవధిలోగా డె డెసిషన్ తీసుకోవాలి, విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాలి అంటూ ఎక్కడా లేదు. దాన్ని ఆసరాగా చేసుకుని అధికార పార్టీలో ఉండే స్పీకర్లు వారు నిర్ణయం తీసుకోకుండా ఐదేళ్ల పాటు కాలయాపన చేస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గతంలోనూ తెలంగాణలో పార్టీ ఫిరాయింపులు జరిగినప్పటికీ చట్టం ఒక లిమిట్లో అనుమతిస్తున్న పరిస్థితి. అంటే మూడింట రెండు వంతుల మంది ఒక పార్టీ నుంచి చీలిపోయి ఇంకొక పార్టీలో చేరారు అన్నప్పుడు దాన్ని ఆ పార్టీ నుంచి స్ప్లిట్ని యాక్సెప్ట్ చేసి మెర్జర్ని యాక్సెప్ట్ చేయడానికి వెసులుబాటు ఉంది. దాన్ని ఉపయోగించుకుని గతంలో పార్టీ ఫిరాయింపులు జరిగాయి. కానీ ఇప్పుడు మూడింట రెండు వంతుల మంది లేరు, చేరిందే పది మంది మొత్తం వేర్వేరు ఘటనలు వేర్వేరు ఇన్సిడెంట్స్లో ఆ పది మంది ఈ మూడింట రెండు వంతుల ఆ నెంబర్కి రీచ్ కాలేదు. మొత్తం ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ గెలుపొందింది. ఒక ఒక ఎమ్మెల్యే దుర్మరణం తర్వాత ఉప ఎన్నికలు జరగగా ముప్పై ఎనిమిది మంది బీఆర్ఎస్ సంఖ్యాబలం టెక్నికల్గా, అందులో నుంచి పది మంది వెళ్లారు. ఇది టూ థర్డ్ని అట్రాక్ట్ చేయడం లేదు కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోవడం లేదు అనేదే బీఆర్ఎస్ ఆక్షేపణ. అదే విషయంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పిటిషన్లు అయితే దాఖలయ్యాయి. అవి వచ్చే వారం విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.
Right, thank you Mahatma.